రైట్, ఇక ఒక్కసారి మనం చర్చిద్దాం. ఒకసారి ఇక్కడ చూడుర్రి, ఇదంతా ఎక్కడ ఇండ్లల్లో మొత్తం నీళ్ళన్నీ వచ్చిన తర్వాత ఎట్లున్నదో పరిస్థితి చూస్తున్నారు. బట్టలన్నీ ఏ విధంగా అయిపోయినాయి, ఎట్లెట్లున్నాయి, ఏమేం కథ అనేది ఇది చూసిల్లు కదా. ఈ ఫోటో చూసినాక అక్కడి పరిస్థితి ఏంది అంటే ఈ ఫోటోను చూస్తే అర్థం మీకు అర్థం పట్టినట్టుగా చాలా క్లారిటీగా కూడా వినబడుతుంది. రైట్, ఇక్కడ ఖమ్మంలోని వరద ప్రభావిత ప్రాంతాలలో సోమవారం పర్యటించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో తాము సర్వం కోల్పోయామని గోడు వెళ్లబోసుకుంటున్న మహిళ, సర్కార్ బాధ్యత స్పందన రాహిత్యంపై ముఖ్యమంత్రి మహిళలు నిలదీస్తుండగా అడ్డుకున్న భద్రతా సిబ్బంది. ఇక్కడ అయ్యా ముఖ్యమంత్రి గారు మొత్తం కోల్పోయిన కట్టుబట్టలు మాత్రమే ఉన్నాయి, ఉన్న కట్టుబట్టలు కూడా తడిసిపోయే ఉన్నాయి, మాకు కనీసం ఏమీ లేవు పరిస్థితి అని ఈ తల్లి చెప్తున్నది. ఇక్కడ ఏం జరుగుతున్నది పూర్తి స్థాయిలో అంటే వాళ్ళు గోడు వెళ్ళబోసుకుంటా ఉంటే అడ్డుకుంటున్న పరిస్థితి కనబడుతుంది. ఇది ఖమ్మంలో జరిగిన విషయం. ఏం జరుగుతుంది? సీఎంను నిలదీత, మంత్రుల అడ్డగింత, ఎక్కడికక్కడ. ఒక్కసారి ఈ హెడ్లైన్ చూడుర్రి. సీఎంనేమో నిలదీసిల్లు, మంత్రులను అడ్డగించిల్లు. ఏం జరిగింది? వరద నిర్వహణలో సర్కార్ వైఫల్యాలపై బాధితుల తీవ్ర ఆగ్రహం. పోలేపల్లిలో రేవంత్కు నిరసన సెగ, మంత్రులకు ముచ్చెమటలు. వరద నష్టం 5,320 కోట్ల రూపాయలు, 275 చోట్ల గన్లు, నిలిచిపోయిన రాకపోకలు, ప్రభుత్వ సహాయ చర్యలపై విమర్శలు, కానరాని రెస్క్యూ టీంలు, పొంచి ఉన్న మరో అల్పపీడనం, రాష్ట్రంలో 5 రోజుల వర్షాలు అంటూ చూడొచ్చు. వాన వరదతో రాష్ట్రం అస్తవ్యస్తం, 33 మంది మృతి, సాయం కోసం సాయంలో సర్కార్ విఫలమైంది అనే విషయాన్ని చాలా క్లారిటీగా చెప్పొచ్చు. ఇక ఇక్కడ ఒక చెల్లె ఏం మాట్లాడుతుందనేది వినాలి. కాంగ్రెస్కు ఓట్లేసి నిండా మునిగినం, జిల్లాలో ముగ్గురు మంత్రులు పేరుకే ఉన్నారు, వారి వల్ల మాకు ఎలాంటి ఉపయోగం లేదు, వరదలు వస్తాయని ముందే అధికారులు వారికి చెప్పలేదా? చెప్తే వాళ్ళు మమ్మల్ని ఎందుకు పట్టించుకోలేదు? వాళ్ళ బంధువులలో వాళ్ళ కుటుంబ సభ్యులలో ఇట్లనే ఉంటే ఇట్లనే యోజుడు వాళ్ళ బంధువులో వాళ్ళ కుటుంబ సభ్యులలో ఉంటే ఇట్లనే చేస్తారా? ఎలక్షన్లప్పుడు మాటలు చెప్పి ఓట్లు వేయించుకొని ప్రజలకు కష్టాలు రాగానే కనిపించకుండా పోయే వాళ్ళని అనవసరంగా ఎన్నుకున్నాం. కాంగ్రెస్కు ఓట్లు వేసి నిండా మునిగినాం, మా బతుకులను మేమే పాడు చేసుకున్నాం. ప్రజలతో ఉండి ప్రజల కోసం కష్టపడేటోళ్ళని ఎన్నుకోకపోవడం మేము చేసిన తప్పు, అందువల్లే మాకు నష్టం జరిగింది. నసీమ వెంకటేశ్వర నగరం ఖమ్మంకు సంబంధించిన ఆడబిడ్డ చెప్పిన విషయం. ఏమని చెప్తుంది అంటే ఖమ్మానికి పేరుకు ముగ్గురు మంత్రులు ఉన్నారు. ఒక ఆయన పేరు భట్టి విక్రమార్క గారు, తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి. ఇంకొక ఆయన పేరు మీ అందరికీ తెలిసిన విషయమే, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, రెవెన్యూ శాఖ మంత్రి. ఇంకొక ఆయన పేరు తుమ్మల నాగేశ్వరరావు, వ్యవసాయ శాఖ మంత్రి. ముగ్గురు ఉండి కూడా మాకు ఏమీ చేయలేకపోయారు. అంటే వరదలు వస్తాయని ముందస్తు సమాచారం ఎందుకు ఇవ్వలేదు? వరదలు ఇంతలా కొడుతున్నాయని, వర్షం కొడుతుందని, వర్షం వస్తుందని, వరదలు ఉధృతంగా వచ్చే అవకాశాలు ఉందని అధికారులకు వాళ్ళకు సమాచారం ఇవ్వలేదా? అధికారులు మాకు ఎందుకు అలర్ట్ జారీ చేయలేదు? అధికారులు ముందే కనుక మాకు చెప్పి ఉంటే మేము ఈ థ్రెట్ నుండి తప్పించుకునే వాళ్ళం కదా, మేము వేరొక చోటుకు వెళ్ళే వాళ్ళం కదా అంటూ ఆ తల్లి అడుగుతున్నారు. ఆడబిడ్డ అడిగిన దాంట్లో తప్పేమన్నా ఉందా?
100కు 100% నిజమే కదా. ఈ తల్లి అడిగింది స్వచ్ఛమైన నీతి నిజాయితీతో కూడిన మాటలే కదా. ఇదే ఇక్కడ మినిస్టర్ గారి ఇల్లుండి, ముఖ్యమంత్రి గారి బంధువులుండి, లేకపోతే మంత్రులు గారి సుట్టపొల్లుండి, వాళ్ళ బామ్మారదో వాళ్ళ భార్యనో వాళ్ళ మరదలో వాళ్ళ అక్కనో చెల్లెనో ఇంకెవరన్నా ఉంచే పరిస్థితి గిట్లనే ఉండా అని ఈ చెల్లి అడుగుతున్నది. అడిగింది కరెక్టే కదా.